Welcome to news and views. మనం చూస్తున్నాము రెండు తెలుగు రాష్ట్రాల్లోని దినపత్రికల్లో ప్రధాన కథా కథనాల్ని మనం గమనిస్తే ఈరోజు జమిలీ ఎన్నికలకు సంబంధించిన మొదటి అడుగు పడేలాగా కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే ఇప్పటికే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని ఎన్డీఏ కూటమి నిర్ణయించడము, దానికి సంబంధించిన అడుగులు చకచక పడుతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే అమరావతి అలాగే పోలవరం తమ టాప్ ప్రియారిటీలో ఉందంటూ టీడీపీ మరొకసారి కన్ఫర్మ్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు కల్లా దాని ఫలాల్ని ప్రజలకు అందించాలని ఒక ఆలోచనలో ఉన్నట్టుగా తెలుసు. అదే సందర్భంలో అమరావతిని కూడా మరో మూడేళ్లలో క్లోజ్ చేయాలని, కంప్లీట్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నట్టుగానే మనకు అనిపిస్తుంది. మూడేళ్లలో దీన్ని కంప్లీట్ చేసి ముందు తీసుకెళ్లాలనే నేపథ్యంలో ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ ఇక లేరు అంటూ అన్ని పత్రికల్లోనూ దానిపైన వార్తా కథనాంశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆయన ఇప్పటి వరకు సంగీత కళారంగానికి చేసిన సేవలకు సంబంధించి ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అన్ని పత్రికల్లోనూ చాలా కీలకంగా కనిపిస్తున్న వార్త ఫార్ములా ఈ కార్ రేసులో రేసు వ్యవహారంలో కేటీఆర్పై కేసుకు రంగం సిద్ధమైంది. కేటీఆర్ మెడకు ఈ కారు కేసు చుట్టుకోబోతుంది అంటూ కనిపిస్తూ, మరోవైపు కేసీఆర్పై కూడా మరో కేసు ఉండబోతోంది అంటూ మనకు వార్త కనిపిస్తుంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ కట్టుకథల చీకట్లు అంటూ దానికి నమస్తే తెలంగాణ కూడా కొన్ని కౌంటర్ ఆర్టికల్స్ అయితే రాసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా అసెంబ్లీ నడుస్తున్న నేపథ్యంలో రెండు పార్టీలు, అటు ప్రభుత్వ పక్షం, రెండోది ప్రతిపక్షం, రెండు ఎవరికి వాళ్లే వాళ్ళ హయాంలో జరిగిన అభివృద్ధి గురించి, ఆపోజిట్ హయాంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అందులో కొన్ని కీలకమైన అంశాలు బయటకు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ముఖ్యంగా చూస్తే మాత్రం ఫార్ములా ఈ కేసులో, ఈ రేసు కేసులో కేటీఆర్ పైన ఎంక్వైరీ ఉండబోతోంది అంటూ అయితే మనకు వార్త కనిపిస్తుంది. దానికి కీలకంగా స్పేస్ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక కేటీఆర్ సమాధానాలు చెప్పాల్సిందే, చట్టం తన పని తాను చేసుకుపోతుంటే దాన్ని కక్ష సాధింపు చర్య అనాల్సిన అవసరం లేదు అంటూ కూడా టీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మాట్లాడే నేపథ్యం మనం చూస్తున్నాం. ఇంకా సర్పంచ్ పెండింగ్ బిల్లులపై కూడా నిన్న మాటల యుద్ధం నడిచింది. దానికి సంబంధించిన వార్తకు కూడా అందరూ కీలకంగా స్పేస్ ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక రెండు కీలకమైన అంశాలపైన ఇవాళ చర్చ పెట్టబోతున్నాము. మొదటిది, ఏదైతే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఒక విషయము, మరొకటి కీలకమైన అంశము నిన్న ఈ కరెంటు కొనుగోళ్లకు సంబంధించి కానివ్వండి, కరెంటుకు సంబంధించిన ఏదైతే ఇష్యూ నడుస్తుందో దానిపైన వస్తున్న నేపథ్యంలో కేసీఆర్పై కూడా కేసు ఉండబోతుందన్న నేపథ్యంలో దానిపైన ఒక డిస్కషన్ చేస్తున్నాం. మరొక రెండోది, జమిలీ ఎన్నికలకు సిద్ధపడుతున్న వేళ నిజంగానే జమిలీ ఎన్నికలు దేశానికి ఏమాత్రం ప్రయోజనకరంగా ఉంటాయి, అలాగే రాష్ట్రాల దీనివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా అన్న విషయం పైన కూడా చర్చిద్దాం. మనతో పాటు ఇప్పటికే లైవ్లో జాయిన్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ నుంచి మిట్ట నరసయ్య గౌడ్ గారు జాయిన్ అయ్యారు. అలాగే మనతో పాటు